వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి, అందుకని చెప్పి వెండి సామాన్లన్నీ క్లీన్ చేద్దామని తీసాను. ఇదనమాట. తను అలాగా అయిపోయాయి చూడండి. ఇవి కాస్త పర్వాలేదు. ఇవైతే రెగ్యులర్గా వాడుతూ ఉంటాను కదా, మీరు నేను ఎప్పుడు పూజ చేసినా చూడొచ్చు. ఇవి తక్కువ. ఇవ్వండి, ఇవి చిన్న చిన్నవి, ఇవన్నీ గంధం గిన్నె, స్పూను, అవి చిన్ని కృష్ణుడు, ఇంకా లక్ష్మీదేవి ఉంటా, ఇదిగో లక్ష్మీదేవి. ఇవైతే రీసెంట్గా తీసుకున్నాను లక్ష్మీదేవి. మా బాబు లక్ష్మీదేవిని, మా పాత లక్ష్మీదేవిని ఎక్కడో పడేశాడు. అందుకని చెప్పి వరలక్ష్మి వ్రతం వస్తుందని చెప్పి రెండు తీసుకున్నాను అనమాట. ఈ గిన్నె, ఈ లక్ష్మీదేవి రెండు తీసుకున్నాను. I mean గిన్నె కాదు, ప్లేట్. ఈ రెండు తీసుకున్నాను. ఇలా తీసుకున్నాను అనమాట. తీసుకున్న వెంటనే ఆ రోజు లాస్ట్ వారం తీసుకున్నాను. ఇంకెందుకు ఆ రోజు పూజలో పెట్టేసాను అనమాట. సో ఇవైతే మా వెండి సామాన్లు. ఇప్పుడు ఇది క్లీన్ చేయాలి. చాలామంది నాకు, నేను ఎప్పుడైనా పూజ ఏమైనా పెడతానా, నార్మల్గా స్టోరీ పెడతాను పూజ చేసినప్పుడు, మీ వెండి సామాన్లు అంత తెల్లగా ఎలా ఉంచుకుంటారు అని అడుగుతారు. ఇది యాక్చువల్లీ నేను తోమేసి, సామాన్లు తోమేసి ఒక పాలిథిన్ కవర్లో కట్టేసి లోపల బీరువాలో పెట్టేస్తాను అనమాట. ఈ సెక్షన్ అంతా కూడా, ఎందుకంటే ఇవి నేను వాడను కాబట్టి. ఈ సెక్షన్ ఏంటంటే నేను వాడతాను, <clears throat> ఇదిగోండి ఇవి రెగ్యులర్గా వాడతాను కాబట్టి ఇవి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుని పూజ చేసుకుంటే నాకు ఇతర సామాన్లే, ఓన్లీ వెండి సామాన్లే. లాస్ట్ 6 ఇయర్స్ నుంచి కూడా నేను ఇవే వాడుతున్నాను. సో ఇవి వాడనివన్నీ కూడా క్లీన్ చేసి కవర్లో పెట్టేసి ఉంచుతాను. సో మనకి మళ్ళీ ఇప్పుడు ఇలాంటి టైంలో క్లీన్ చేసుకోవడానికి పెద్ద కష్టం అనిపించదు. జస్ట్ ఇలా తుడిచేస్తే, సామాన్ తోమేస్తే అయిపోద్ది. బాగా నల్లగా అయిపోయినవి తోమడం చాలా కష్టం కదండి. సో అందుకోసం అని చెప్పి అలా చేసుకుంటాను నేనైతే. <clears throat> గొంతు పట్టేసింది. ఈ చిన్ని కృష్ణుడు నా శ్రీమంతం అయినప్పుడు మా అమ్మ నా ఒళ్ళో వేస్తారు కదా, అదనమాట ఈ చిన్ని కృష్ణుడు. సో ఇది ఇప్పుడు క్లీన్ చేయాలి. నేను ఎలా క్లీన్ చేస్తాను అందరూ అడుగుతారు, ఇప్పుడు చూపిస్తాను. యాక్చువల్లీ మార్కెట్లో దొరుకుతుంది, కిరాణా షాప్లో కూడా దొరుకుతుంది. సబీనా డిష్ వాష్ పౌడర్ ఉంటుంది. యాక్చువల్లీ ఈ సబీనా డిష్ వాష్ కన్నా నేనైతే ఇలా వెండి సామాన్లు వాష్ చేయడానికి నేను వాడతాను అనమాట. సో చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా కూడా క్లీన్ అయిపోతాయి. సో నేను మీకు ఇప్పుడే చూపిస్తాను. యాక్చువల్లీ ఇవన్నీ తెల్లగానే ఉన్నాయి కదా, ఇవన్నీ ఇటు సైడ్ సెక్షన్ బాగా నల్లగా ఉన్నాయి కదా. సో ఇదిగోండి చూసారా, చూసారా మరకలు చూసారా, దీని మీద మొత్తం అంతా నల్ల నల్లగా మరకలు ఉన్నాయి. సో ఇదంతా నేను చూపిస్తాను ఎలా అయితే క్లీన్ చేస్తాను అనేది.
ఇదైతే సబీనా పౌడర్ అండి, మనకి మార్కెట్లో దొరుకుతుంది, కిరాణా షాప్లో కూడా. ఇదైతే ఓన్లీ పౌడర్ వేసుకోవాలి, ఇందులో వాటర్ ఏం వేయకుండా ఓన్లీ పౌడర్ తీసుకోవాలి. పౌడర్ తీసుకొని మనం ఏదైతే వాష్ చేద్దాం అనుకుంటున్నామో దాన్ని కాస్త మరీ పొడిగా ఉండకుండా కాస్త వెట్ చేయాలన్నమాట, తడి చేయాలి. అలా తడి చేస్తేనే మనకి వాష్ చేయడానికి ఈజీగా అవుతుంది అనమాట, అంటే బాగా క్లీన్గా వస్తుంది. సో కొద్దిగా పౌడర్ తీసుకున్నాను కదా, యాక్చువల్లీ ఇది నేను లాస్ట్ వరలక్ష్మి వ్రతానికి యూజ్ చేశాను, మళ్ళీ మధ్యలో యూజ్ చేయలేదు. అప్పుడు యూజ్ చేసి వాష్ చేసి నేను ఒక పాలిథిన్ కవర్లో పెట్టి గాలి వెళ్ళకుండా ఆ కవర్ క్లోజ్ చేసి నేను అలా బీరువాలోనే ఉంచేసాను అనమాట. మళ్ళీ ఇదే తీసాను. 1 ఇయర్ అయినా నాది అలానే ఉంది, కాస్త మాత్రం లైట్ లైట్గా చిన్న కలర్ చేంజ్ అయింది అంతే. అలా ఉందంటే మనం స్టోర్ చేసుకునే విధానం బట్టే ఉంటుంది. సో మనం అలా వాష్ చేస్తే చూడండి మురికంతా, ఆ సిల్వర్కి ఉన్న మురికంతా కూడా ఇలాగ మన చేతికి నల్లగా వచ్చేస్తుంది అనమాట. సో అది అంత నీట్గా వచ్చేస్తుంది. మనం గట్టిగా పామాలన్నమాట.
సబీనా పౌడర్ వేసి గట్టిగా రబ్ చేయాలి. రబ్ చేసుకుంటే దానికి ఉన్న మురికి డస్ట్ అంతా కూడా మనకి ఇలాగ నల్లగా మురికి అలా వచ్చేస్తుంది అనమాట. సో అందుకోసమే మనం కాస్త వెట్ చేస్తాం స్టార్టింగ్లో తోమేటప్పుడు. సో మనం వాష్ చేసుకొని, చాలామంది గిన్నెలు తోమినట్టుగా అన్నిటికీ సబీనా ముందు అప్లై చేసి అవన్నీ పక్కన పెట్టేసి ఎండిపోయిన తర్వాత వాష్ చేస్తారు. అలా వాష్ చేస్తే మళ్ళీ ఆ గిన్నెలంతా కూడా తెల్ల తెల్లగా అయిపోద్ది అనమాట. మనం ఎప్పటికప్పుడు ఎక్కువసేపు ఆరిపోకుండా, గాలికి ఆరిపోకుండా చూసుకోవాలి. సో నేను వాష్ చేసిన వెంటనే కూడా, అదే సరే గట్టిగా రబ్ చేసిన వెంటనే కూడా వెంటనే వాటర్ పెట్టి వాష్ చేసేసాను. వాష్ చేసి అది పక్కన పెట్టుకోవచ్చు, తర్వాత క్లాత్ తుడుచుకోవాలి. కానీ అదిగోండి ఇలా పక్కన పెట్టేసుకోవడమే. తర్వాత రిమైనింగ్ తోముకోవాలి. నా పెళ్ళికి ముందు అయితే మా ఇంట్లో, మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న వెండి సామాన్లు మా అమ్మ నువ్వు నాకే అప్పచెప్పేది అనమాట, నువ్వు తోము, నువ్వైతే బాగా తోముతావు అని చెప్పి. సో నాకు అప్పటి నుంచి కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా నేను సబీనా పౌడర్తోనే వాష్ చేసేదాన్ని, చాలా తెల్లగా తోమేదాన్ని. అమ్మ అంటూ ఉంటుంది కూడా, నా కూతురు అయితే తెల్లగా తోముతుంది వెండి సామాన్లు అని చెప్పి ఆ సెక్షన్ నాకే అప్పచెప్పేసేది. సో నాకు అప్పటి నుంచి కూడా అలవాటు, నాకు వెండి సామాన్లు నీట్గా ఉంచుకోవడం, తోముకొని బాగా స్టోర్ చేసుకోవడం నాకు బాగా అలవాటు అనమాట. సో అదే పద్ధతి ఇప్పటికి కూడా అలవాటు అయిపోయింది. సో అదనమాట. అలాగే మిగతా అన్ని సామాన్లు కూడా అలానే ఎప్పటికప్పుడు వాష్ చేసుకొని మనం, నేను రెగ్యులర్గా వెండి వాడుతున్నా సరే నేను అలా ఉంచుకున్నాను కాబట్టి కాస్త మాత్రం వైట్గా ఉంటాయి అన్నమాట. లాస్ట్ 6 ఇయర్స్ నుంచి నేను యూజ్ చేస్తున్నా కూడా. లాస్ట్ టైం నేను ఇన్స్టాగ్రామ్లో స్టోరీ కూడా పెట్టాను, అప్పుడు కూడా వ్లాగ్ చేయండి అని పెట్టారు. సో అందుకోసం ఈరోజు వ్లాగ్ అయితే చేస్తున్నాను. సో అన్ని సామాన్లు గబగబా తోమి అవన్నీ కూడా ఒకసారి వాష్ చేసేస్తాను అనమాట. సో ఇవి సెక్షన్ ఇలాగ వాష్ చేసి మళ్ళీ రిమైనింగ్ తోమేస్తాను. మరి ఎండబెట్టకూడదండి, ఎండిపోయింది అనుకోండి మళ్ళీ గిన్నె అంతా కూడా తెల్ల తెల్లగా, మనం చూడండి గిన్నెలు తోమాక సబ్బు పోకపోతే ఎలా ఉంటుందో అలా తెల్ల తెల్లగా అయిపోద్ది. కాబట్టి ఎప్పటికప్పుడు అలా వాష్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. సో వాష్ చేసిన తర్వాత ఇగోండి నేను క్లీన్ చేసిన తర్వాత నా సామాన్లు అన్నీ కూడా తెల్లగా నీట్గా వచ్చేసాయి. సో వాష్ చేసిన తర్వాత ఒక పొడి క్లాత్తో నీట్గా తుడుచుకోవాలి. తుడుచుకుంటే ఆ వాటర్ మరకలు కానీ మనం చేయి పెట్టిన మరకలు కానీ పడకుండా ఉంటాయన్నమాట. అగోండి అసలు వాటర్ డ్రాప్ కూడా లేకుండా అలా తుడుచుకొని మనం ఒక కవర్లో పెట్టుకోవాలి. పాలిథిన్ కవర్లో పెట్టుకుంటే అవి ఎన్నాళ్ళైనా అలా తెల్లగానే ఉంటాయి. ఇవి రెగ్యులర్గా వాడతాను కదా దీపానికి, సో అందుకోసం ఎడ్జెస్ చిన్న నల్లగా ఉన్నాయి. రెగ్యులర్గా వాడతాను నేను, నాకు ఇంక ఇతర సామాన్లు లేవు, ఓన్లీ వెండి సామాన్లే అనమాట. సో అది మీ అందరికీ ఈ టిప్ అయితే యూజ్ అవుద్ది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఈ మధ్యకాలంలో వ్లాగ్స్ చేయట్లేదు, సో ఈ గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇలా కాస్త యూజ్ అయినవి చేస్తున్నాను. సో ఇదనమాట వెండి సామాన్లు ఇలా స్టోర్ చేసుకోవాలి. అండ్ నాకు ఆఫీస్కి కూడా టైం అయిపోతుంది, టైం లేక నేను ఆఫీస్కి వెళ్ళిన ముందు టైం 10 అయిపోతుంది అప్పటికే. సో రెడీ అవ్వాలి ఫాస్ట్ ఫాస్ట్గా అని చెప్పేసి ముందైతే ఇవి ముందు రోజే క్లీనింగ్ పెట్టుకున్నాను అనమాట. సో అదనమాట ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కమెంట్ చేయండి. And don't forget to subscribe my channel. Bye bye. ఇది శ్రీచక్రం అండి, వినాయకుడు లాకెట్ మీద శ్రీచక్రం ఉంటుంది, నాకు చాలా ఇష్టం అది. టైం అయిపోతుంది, ఇంకొక 15 మినిట్స్లో నేను రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళాలి.